అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడుకోబోతున్నాం. బ్రియానా వీస్ట్ రాసిన ది పివాట్ ఇయర్ పుస్తక సమీక్ష ఆధారంగా మన జీవితంలో మార్పును ఎలా తీసుకురావాలి అనే ప్రయాణాన్ని ఎలా సాగించాలో కాస్త లోతుగా చూద్దాం.
మనలో చాలామందికి జీవితంలో ఏదో ఒక టైంలో అనిపిస్తుంది కదా, ఒకచోట ఆగిపోయాం, ముందుకు వెళ్ళలేకపోతున్నాం, వెనక్కి రాలేకపోతున్నామని. అచ్చం అలాంటి సమయంలోనే ఒక పివెట్ అంటే ఒక కీలకమైన మలుపు తీసుకోవడం ఎంత అవసరమో మనకు అర్థమవుతుంది.
అయితే ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఇదే. ఇది కేవలం ఇలాంటి వ్యక్తిగత ప్రయాణంలో ఉన్నవాళ్ల కోసమే డిజైన్ చేసిన ఒక టూల్ అన్నమాట. ప్రతిరోజూ ఒక చిన్న అడుగు వేస్తూ మనల్ని మనం మెల్లగా తీర్చిదిద్దుకోవడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
సరే, అసలు ఈ పుస్తకం ఏం హామీ ఇస్తోంది, చదివేవాళ్లకు ఏమందిస్తానని చెప్తోంది, దాని ప్రాథమిక లక్ష్యాలేంటో ఒకసారి చూద్దాం.
ఈ పుస్తకం ఒక ఏడాది ప్రయాణంలో మనలో కొన్ని ముఖ్యమైన లక్షణాలను పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. అవేంటంటే ధైర్యం, అంటే కొత్త సవాళ్లను తీసుకోవడానికి కావలసిన ధైర్యం, మన దారిపై మనకొక స్పష్టత, మనమెంచుకున్న మార్గంలో స్థిరంగా ఉండటం. అంతేకాదు, మనకిక అవసరం లేని వాటిని వదిలేయడం, ఇంకా మన అంతర్గత విలువలకు తగ్గట్టుగా జీవించడం, ఇవన్నీ అన్నమాట.
ఈ పుస్తకంలో ఉన్న బలాలని ఈ ఏడాదిపాటు సాగే పరివర్తన ప్రయాణానికి మనకు అవసరమైన టూల్స్గా అనుకోవచ్చు. ఈ రివ్యూలో హైలైట్ అయిన కొన్ని ప్రత్యేకమైన విషయాలు ఇవి. ఇవి మన ఎదుగుదలకు ఈ పుస్తకాన్ని ఎంత ఎఫెక్టివ్గా చేస్తాయో చెబుతాయి. ప్రతిరోజూ చిన్న చిన్నగా ఉండటం వల్ల మార్పు అనేది ఒక పెద్ద భారంలా కాకుండా ఒక న్యాచురల్ ప్రాసెస్లా మారిపోతుంది.
ఈ పుస్తకం యొక్క ఎమోషనల్ అపీల్ను, దాని కోర్ స్ట్రెంగ్త్ను చెప్పడానికి ఈ ఒక్క వాక్యం చాలు. ఇది కేవలం సలహాలివ్వడమే కాదు, ఆ ప్రయాణంలో ఒక ఫ్రెండ్లా మనతో ఉంటుంది.
ఓకే, ఇప్పుడు కొన్ని సవాళ్ల గురించి మాట్లాడుకుందాం. వీటిని అడ్డంకులుగా చూడొద్దు. బదులుగా ఒక స్మార్ట్ ట్రావెలర్ ముందుగానే ప్రిపేర్ అవ్వాల్సిన విషయాలుగా చూద్దాం.
ఇప్పుడు చూడండి, ఈ స్లైడ్లో ఒక ఆసక్తికరమైన విషయముంది. అదేంటంటే, ఒక ముఖ్యమైన బలమే కొన్నిసార్లు ఒక లిమిటేషన్గా ఎలా మారుతోందో ఈ రివ్యూలో చక్కగా చూపించారు. కవితాత్మకంగా ఉండటం స్ఫూర్తినిస్తుంది, నిజమే. కానీ సరే, ఇప్పుడేం చెయ్యాలి అనే ప్రశ్నకు క్లియర్గా సమాధానం దొరకకపోవచ్చు.
ఇవిగో ఈ పుస్తకంలో గమనించిన మరికొన్ని పరిమితులు. వీటివల్ల మనకు ఈ బుక్ ఫార్మాట్పై ఒక బ్యాలెన్స్డ్ వ్యూ వస్తుంది. ఈ సవాళ్లు ఏంటో ముందే తెలుసుకుంటే పుస్తకాన్ని ఇంకా ఎఫెక్టివ్గా వాడుకోవచ్చు.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇప్పటిదాకా మనం చూసిన లిమిటేషన్స్ను, వాటికి ప్రాక్టికల్ సొల్యూషన్స్ను కనెక్ట్ చేసే ప్రశ్న ఇది. అంటే కేవలం చదివి వదిలేయకుండా దాన్ని మన జీవితంలోకి ఎలా తీసుకురావాలి?
ఈ టేబుల్ చూడండి. మన పర్సనల్ గ్రోత్లో మనం చేసే కామన్ మిస్టేక్స్ ఏంటి, వాటిని తగ్గించడానికి ఈ పుస్తకం ఎలా హెల్ప్ చేస్తుందో చాలా క్లియర్గా చూపిస్తుంది. ఇక్కడ కీలకమైన విషయమేంటంటే, ఈ పుస్తకం ఈ తప్పులను ముందుగానే ఊహించి వాటిని ఎదుర్కోవడానికి ఒక ఫ్రేమ్ వర్క్ను అందిస్తుంది.
రైట్, ఇక ఈ విశ్లేషణలో అసలైన పాయింట్కి వచ్చేశాం. ఈ పుస్తకం పొటెన్షియల్ను పూర్తిగా వాడుకోవడానికి ఒక క్లియర్ యాక్షనబుల్ ప్లాన్ ఏంటో చూద్దాం.
ఈ యాక్షన్ ప్లాన్ యొక్క లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. అదేంటంటే, కేవలం పుస్తకం చదవడంతో ఆగిపోకుండా అందులోని సూత్రాలను మన జీవితంలో ఒక భాగంగా మార్చుకోవడం.
వావ్! ఈ స్లైడ్ మొత్తం సంవత్సర ప్రయాణాన్ని ఒకే చోట చూపిస్తుంది. ఇది కేవలం ఒక లిస్ట్ కాదు, ఒక ఆకర్షణీయమైన స్ట్రక్చర్డ్ రోడ్ మ్యాప్. దీన్ని చూడగానే ఈ జర్నీ ఎంత క్లియర్గా విభజించబడిందో మనకర్థమైపోతుంది.
ఈ ప్రయాణానికి బలమైన పునాది వేసే మొదటి మూడు కీలక దశలు ఇవి. మొదటిది కమిట్మెంట్తో మొదలుపెట్టడం. రెండవది రోజూ ప్రాక్టీస్ చేసే అలవాటు చేసుకోవడం. ఇక మూడవది మనం నేర్చుకున్న విషయాలను విశ్లేషించుకోవడం. ఇక ఇక్కడి నుండే అసలైన మార్పు మొదలవుతుంది. కేవలం ఆలోచించడం కాదు, వాటిని నిజ జీవితంలో చిన్న చిన్న ప్రయోగాలుగా మార్చడం, ఎదురయ్యే అడ్డంకులను పరిష్కరించుకోవటం, అలాగే మనకు దొరికిన మంచి ఆలోచనలను మరింత లోతుగా అర్థం చేసుకోవటం.
ఇవి చివరి రెండు దశలు. ఇక్కడ మన ప్రయాణంలో వచ్చిన మార్పులను అంచనా వేస్తాం. అలాగే ఈ ఎదుగుదల దీర్ఘకాలం ఉండేలా చూసుకుంటాం. అంటే ఈ ప్రయాణం ఇక్కడితో ఆగిపోదు. ఇది ఒక కొత్త ప్రారంభం మాత్రమే.
ఇది చాలా ముఖ్యమైన విషయం. నిజమైన మార్పు అనేది ఏదో ఒక టూల్ను గుడ్డిగా ఫాలో అవ్వడం వల్ల రాదు. దాన్ని మనకు తగ్గట్టుగా, మన అవసరాలకు అనుగుణంగా మార్చుకున్నప్పుడే వస్తుంది.
సరే, మొత్తం ఈ విశ్లేషణ నుండి మనం గుర్తుంచుకోవాల్సిన మూడు కీలకమైన విషయాలున్నాయి. మొదటిది స్థిరత్వం. ప్రతిరోజూ వేసే చిన్న అడుగులే పెద్ద మార్పుకు దారితీస్తాయి. రెండోవది, తెలుసుకోవడమే కాదు, దాన్ని ఆచరణలో పెట్టాలి, ప్రయోగాలు చెయ్యాలి. చివరిగా, ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు కాబట్టి ఏ సాధనాన్నైనా మన అవసరాలకు తగ్గట్టుగా మార్చుకోవడం ముఖ్యం.
చివరిగా ఈ విశ్లేషణను ఒకరి వ్యక్తిగత ప్రయాణం వైపు మళ్లించే ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేయడమే కాదు, యాక్షన్ తీసుకోవడానికి కూడా ప్రేరేపిస్తుంది. ఎందుకంటే ఎంత గొప్ప మార్పైనా మొదలయ్యేది ఒక చిన్న అడుగుతోనే కదా.